తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. నిజానికి మనం కొన్ని విషయాలను వెల్లడించుకోవాలి. ఈ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి హోరాహోరీ కొనసాగుతుందా, లేకపోతే అభ్యర్థులను అంగట్లో గొర్రెలను కొంటున్నట్టు కొంటున్నారా? అభ్యర్థులు కరువై ఎందుకు ఇంత తహతహలాడిపోతున్నారు? ఆర్థిక భారాన్ని తట్టుకోలేకనే భయపడుతున్నారా, లేకపోతే కష్టకాలంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి అండగా ఎందుకు నిలవలేకపోతున్నారు? అటు మరోవైపు జోష్ మీద కొనసాగుతున్న భారతీయ జనతా పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకోబోతుంది? ఇక కాంగ్రెస్కు సంబంధించిన సభలు, సమావేశాలు నానా హడావిడి మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి సంబంధించి కేవలం ఆ చేరికల మీద పెట్టిన దృష్టి ప్రజల పరిపాలనకు సంబంధించి పెట్టలేదని నిజమైన అంశం, అది తేట తెల్లమైపోయిన విషయాన్ని కూడా మనం చూసాం. రైట్, ఇక ప్రధానంగా కూడా ఒక అంశం ఆ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కీలక ఘట్టంగా మారింది. ప్రతి నోట కూడా ఇదే చర్చనీయ అంశంగా కూడా మారుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఒకసారి మీరు అందరూ చూడొచ్చు, ఇది ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు అండి. ఎస్ఆర్ఎస్పికి దిగువగా ఆయకట్టుకు నీరంది నీరందించే కాకతీయ కెనాల్, అంటే కాకతీయ కాలువ. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఇటు ఎస్ఆర్ఎస్పి అటు కాళేశ్వరం నీళ్లతో నిత్యం కలకలలాడినాయి. కాలంతో సంబంధం లేకుండా మండు టెండర్లలోనూ కాలువలు నీళ్లలో నిండుగా ప్రవహించాయి. నిరుడు ఏప్రిల్లో నెలలో లోయర్ మానేర్ డ్యామ్ నుంచి విడుదలైన నీటితోని కాకతీయ కెనాల్ ఇలా కలకలలాడుతూ చివరి ఆయకట్టు వరకు కూడా నీరందించింది. ఇక ఎంత చక్కదనంగా ఉందో ఒకసారి మీరు చూడొచ్చు. ఇది గత ప్రభుత్వానికి సంబంధించి ఎండాకాలంలో, అంటే ఈ నెలలో పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఎస్ఆర్ఎస్ లోయర్ మానేర్కు సంబంధించి ఆ అక్కడి నుంచి విడుదలైన ఆ నీళ్లు ఏ విధంగా ప్రవహిస్తున్నాయో చూస్తున్నారు. సరే, ఇది ఇట్లుంటే ఇక ఈ సంవత్సరం ప్రస్తుతం కాకతీయ కాల్వ కలతప్పింది. కాంగ్రెస్ సర్కార్ నిన్నటిదాకా నీళ్లు వదలకపోవడంతో కాలువలో నీటి జాడ కరవైంది. నీళ్లు లేని కాకతీయ కాలువను చూసి రైతుల గుండె చెరువైంది అంటూ కూడా ఇంకొక అంశానికి సంబంధించి చూడొచ్చు. సో ఇది ప్రస్తుతం, ఇది గతం. అంటే ప్రభుత్వం మారినప్పుడు పాలన మారలే తప్ప రాజకీయ నాయకులు, ప్రభుత్వం అయితే మారింది, దాన్ని ఒప్పుకోవచ్చు. కానీ ప్రభుత్వం యొక్క పాలన ఎక్కడా కూడా మారలేదు ఇప్పటివరకు. గత ప్రభుత్వానికి సంబంధించి కంటే ఇంకా ఎక్కువ మోతాదులో ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా కూడా ఈ ప్రభుత్వం అనేక అంశాలను చేయాల్సి ఉంటుంది. అంటే ప్రజలకు చేరువయ్యేందుకు, మరింత దగ్గరయ్యేందుకు అనేక రకాలుగా కూడా ప్రయత్నాలు చేస్తూ అభివృద్ధి పదంలో వ్యూహాత్మకంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. వంద రోజులలో ఆరు గ్యారంటీలు కావచ్చు, రైతులకు ఇచ్చిన వాగ్దానాలు కావచ్చు, కాక మేనిఫెస్టో కావచ్చు, లేకపోతే సొంతంగా ఎమ్మెల్యేల మేనిఫెస్టోలు కావచ్చు, ఇతరత్ర కావచ్చు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణ కోసం ఈ వంద రోజులలో ఏం చేసిందంటే పెద్ద గుండు సున్నా చేసింది అనేది ఇది యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఆ దాహం నీళ్ల కోసం పూర్తి స్థాయిలో కూడా నెర్రలు బారిన ఆ పొలాలు ఏ విధంగా ఎండిపోతున్నాయో కూడా మనం చూస్తున్నాం. నీళ్లు లేక కాల్వలలో నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది గత ఏడాది పచ్చని మాగాణులతోని నీళ్లతో కలకలలాడిన పరిస్థితి. ఇప్పుడు నీళ్లు లేక కాకతీయ కెనాల్ ఏ విధంగా ఉందో కూడా చూస్తున్నాం. మొన్నటికి మొన్న సూర్యాపేట ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి ప్రధానంగా ఉమ్మడి నల్గొండకు రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పర్యటించినప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఇరవై నాలుగు గంటలలో నీళ్లు వదిలిన పరిస్థితి. అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు దెబ్బకు నీళ్లు వదిలిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒక విపక్ష పార్టీకి సంబంధించిన కీలక నేతలు బయటికి వచ్చి ధర్నాలో రాస్తారోకలో రైతులను పరామర్శించితే తప్ప వాళ్లకు మాత్రం సోయి రాదు. ఎందుకంటే వాళ్ళకు దున్నపోతు మీద ఏంది వాన కురిస్తే ఎండ కొడితే చలి పెడితే ఏమవుతుంది, ఏం కాదు. గీ వీళ్ళ పరిస్థితి కూడా గిట్లనే ఉన్నది. చేతగాని ప్రభుత్వం, చేత అస అసమర్థతమైన ప్రభుత్వం అంటూ ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ ఒక్కొక్కరు పొట్టు పొట్టుగా తిడుతున్నారు. ఇక తెలంగాణ ప్రజల మాటలుంటే ఆ ఉన్న చిన్న గుండె కూడా పెట్టుకోని బలిగిపోతుంది. అట్లా.